ప్రతినిత్యం మానకుండా చేయవలసిన ఆసనాలు కొన్నిటిని చూపిస్తూ మరి కొంతమందికి కొన్ని ఆసనాలు ప్రత్యేకంగా చేస్తేనే కొన్ని సమస్యలు తగ్గుతాయి కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని కొత్త ఆసనాలు కూడా ప్రతిరోజు రెండు మూడు మీకు చూపిస్తుంటాం ముఖ్యంగా మనకి మెడ నొప్పి నడువు నొప్పి డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ సయాటిక్ పెయిన్ కానీ లోవర్ బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి వయసుతో సంబంధం లేకుండా చేసే పనితో సంబంధం లేకుండా అందరికీ ఇలాంటి సమస్యలు చిబ్బంది పెడుతూ ఉన్నాయి ఇలాంటి సమస్యలు రాకుండా మీరు ఎనిమిది పది గంటలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవాలన్నా మీ కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలన్నా శరీరం సహకరించాలి కాబట్టి మెడపోసల నుంచి ముడ్డిపోసల వరకు అన్ని భాగాలకి బాగా మేలు చేసే అతి ముఖ్యమైన కొన్ని ఆసనాలను మనం ముందుగా చూద్దాం ముందుగా చూపించబోయే ఆసన్ అర్ధ చక్ర ఆసన్ శరీరాన్ని ఆఫ్ సర్కిల్లో మనం బెండ్ చేస్తాం ఇది నడునొప్పి మెడనొప్పి తగ్గించటానికి అలాంటి నొప్పులు లేనివారు రాకుండా చేసుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది ముఖ్యంగా బ్యాక్ పెయిన్ ఉన్నవారికి ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు కూడా కుర్చీలో కూర్చుని కూర్చుని నొప్పి వచ్చిన వారికి కుర్చీలోంచి లేచి అక్కడే ఒక నిమిషం రెండు నిమిషాలు ఈ అర్ధ చేస్తే మళ్ళీ రెండు మూడు గంటలు నొప్పు లేకుండా మీరు పనిచేసుకోవచ్చు అలా నడు మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి ఎందుకంటే తూలి పడిపోకుండా బ్యాలెన్స్ కోసం రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో నడు వెనక భాగంలో అలా పెట్టాలి రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక్కి నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది తర్వాత గాలిని గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి విల్లు విరుస్తాం కదా అట్లా అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అరనిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది సెకండ్ రౌండ్ నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచవాలి రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో నడుం వెనక భాగంలో అలా పెట్టాలి రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది తర్వాత గాలిని గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది ఇలా కొంతమందికి చేతులు సీటు పైభాగంలో పెడితే కుదిరినవారు నడుము ప్రక్కలంబట కూడా చేతులను పట్టుకుని ఇంకొంచెం బ్యాలెన్స్ కుదురుతుందనమాట ఇలా కూడా అర్ధచక్రాసనం చేయొచ్చు ఎంతవరకు మీకు వంగటానికి అవకాశం ఉంటే అంతవరకు అట్లా ప్రయత్నం చేసి అలాగే గాలిక వెళ్ళదు ఎందుకంటే ఊపిరితిత్తులు వ్యాకోచించాయి కాబట్టి మెల్లగా ఉండలేనప్పుడు అట్లా తీసేస్తారు ఇలా ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వారి పనిలో మధ్య మధ్యలో రెండు మూడు సార్లు అర్ధ చక్రాసనం చేస్తే ఎన్ని గంటలు చేసినా మీకు మెడనొప్పి నొప్పి రాకుండా ఉంటుంది ఇప్పుడు మనం ఒక్క్రాసనం చూడబోతున్నాం నడుముని వంకరగా తిప్పుతాం ఈ ఆసనం వల్ల షుగర్ వ్యాధి ఉన్న వారికి ప్యాంకి గ్రంథిని స్టిమ్యులేట్ చేసి షుగర్ తగ్గించటానికి లేని వారు రాకుండా చేసుకోవటానికి వెన్నుపూసలన్నీ కూడా పక్కకు బాగా తిప్పినందువల్ల ఫ్లెక్సిబిలిటీ పెరగటానికి వీపు కండరాలన్నీ మంచిగా రిలాక్స్ అవటానికి ప్రక్క భాగాల్లో ఉండే కొవ్వు తగ్గటానికి ఒక్క రాసిన బాగా మంచిది ముందుగా కాళ్ళు రెండు చాపేసి చేతులు అట్లా పెట్టి కూర్చున్న తర్వాత ఎడమకాల్ని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి కుడి మోకాలు దగ్గర అట్లా పెట్టేస్తాం ఇప్పుడు కుడి చేతిని ఎడమ మోకాలు పైనుంచి మనం అట్లా వేసి కుడి ఎడమ ఎడమకాలు నట్ల నెట్టుకుంటూ మెడని నడుముని ఎడం వైపుకి తిప్పాలి ఇప్పుడు చూడండి నడుమంతా బాగా ట్విస్ట్ అవుతుంది దీనివల్ల ఇవన్నీ కూడా స్టిమ్యులేట్ అవుతాయి ఈ స్థితిలో గాలి రాకపోకలు ఎక్కువ ఉండవు అలాగే ఆసన స్థితిలో కదలకుండా అదేవిధంగా స్థిరముగా మనం ఉన్నప్పుడు ఏ భాగాల్లో నొప్పి వస్తున్నాదో ఆ భాగాల్లో మీకు ఈ ఆసనం ఉపయోగపడుతుందని మీరు గమనించగలరు అలాగే కళ్ళు మూసుకుని రిలాక్స్డ్గా ఈ ఆసనంలో కదలకుండా స్థిరముగా అర నిమిషం నుంచి నిమిషం సేపు ఉండొచ్చు కొత్త వారు కాస్త నొప్పులుగా ఉంటే పది సెకండ్లు పదిహేను సెకండ్లు వేసి కూడా తీసేసేయొచ్చు ఇట్లా ఒకవైపుకి రాసం చేసిన తర్వాత మెల్లగా చేతినట్లా తీసేస్తాం దండాసనంలో హాయిగా విశ్రాంతి స్థితిలో రిలాక్స్ అవుతాం ఇట్లా నడుముని ట్విస్ట్ చేసినప్పుడు ఆగిన రక్త ప్రసరణ మళ్ళీ సాధారణ స్థితికి వెళ్ళటాని కోసం పది పదిహేను సెకండ్లు అలా రిలాక్స్ అయిన తర్వాత మరో ప్రక్కకి ఒక్క చేస్తాం ఈసారి ఎడమకాలు చాపేస్తాం కుడికాల్ని మోకాల దగ్గర మడిచి ఎడమ మోకాల దగ్గర పాదాన్ని పెట్టేసి ఎడమ చేత్తో కుడి మోకాలు పైనుంచి అట్లా వేసేసి చేత్తో కాలు భాగాన్ని అట్లా పట్టుకుని కుడిచేయి వెనక పెడతాం మెడని నడుముని కుడివైపుకి అట్లా మనం ట్విస్ట్ చేయాలి ఎంత బాగా ట్విస్ట్ చేస్తే అంత మంచిది చేతితో కాలిభాగాన్ని నెట్టినప్పుడు కాలు వాలిపోకూడదు కాలు వాలిపోతే ట్విస్టింగ్ సరిగా జరగదు ఫలితం రాదు కాబట్టి స్ట్రెయిట్గా అట్లా కూర్చుని నడుముని ట్విస్ట్ చేసినప్పుడే మెలి తిప్పినప్పుడే మంచి ఫలితం వస్తుంది ఇదే విధంగా ఈ భంగిమలో కూడా అర నిమిషం నుంచి నిమిషం సేపు కదలకుండా ఉంటే బాగుంటుంది మెల్లగా మనం చేతిని లేపి తీసేస్తాం కాళ్ళని చాపేస్తాం చేతులు వెనక్కి పెట్టుకుని హాయిగా రిలాక్స్ అవుతాం సెకండ్ రౌండ్ ఎడమకాల్ని మోకాల దగ్గర నుంచి మడిచి కుడి మోకాలు దగ్గర అట్లా పెట్టేస్తాం ఇప్పుడు కుడి చేతిని ఎడమ మోకాలు పైనుంచి మనం అట్లా వేసి కుడి చేత్తో ఎడమకాల్ని అట్లా నెట్టుకుంటూ మెడని నడుముని ఎడం వైపుకి తిప్పాలి ఇప్పుడు చూడండి నడుమంతా బాగా ట్విస్ట్ అవుతుంది దీనివల్ల ఇవన్నీ కూడా స్టిమ్యులేట్ అవుతాయి ఈ స్థితిలో గాలి రాకపోకలు ఎక్కువ ఉండవు అలాగే కళ్ళు మూసుకుని రిలాక్స్డ్గా ఈ ఆసనంలో కదలకుండా స్థిరముగా అరనిమిషం నుంచి నిమిషం సేపు ఉండొచ్చు ఇట్లా ఒకవైపుకి ఒక్కరాసనం చేసిన తర్వాత మెల్లగా చేతినట్లా తీసేస్తాం దండాసనంలో హాయిగా విశ్రాంతి స్థితిలో రిలాక్స్ అవుతాం మరో ప్రక్కకి ఒక్క చేస్తాం ఈసారి ఎడమకాలు చాపేస్తాం కుడికాల్ని మోకాలు దగ్గర మడిచి ఎడమ మోకాలు దగ్గర పాదాన్ని పెట్టేసి ఎడమ చేత్తో కుడి మోకాలు పైనుంచి అట్లా వేసేసి చేత్తో భాగాన్ని అట్లా పట్టుకుని కుడి చేయి వెనక్కి పెడతాం మెడని నడుముని కుడివైపుకి అట్లా మనం ట్విస్ట్ చేయాలి ఎంత బాగా ట్విస్ట్ చేస్తే అంత మంచిది ఇదే విధంగా ఈ భంగిమలో కూడా అర నివసం నుంచి నివసం సేపు కదలకుండా ఉంటే బాగుంటుంది మెల్లగా మనం చేతిని లేపి తీసేస్తాం కాళ్ళని చాపేస్తాం చేతులు వెనక్కి పెట్టుకుని హాయిగా రిలాక్స్ అవుతాం ఇప్పుడు అర్ధ ఆసనం చేయబోతున్నాం మచ్చేంద్రులు వారు కనిపెట్టిన ఆసనం కాబట్టి ఈ ఆసనానికి ఆయన పేరు పెట్టడం జరిగింది ఇది ప్యాంకిరాసి గ్రంథిని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే నిరోధకతను తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది షుగర్ వ్యాధి లేని వారికి హెరిడిటరీగా వచ్చేవారికి కూడా రాకుండా చేసుకోవడానికి చాలా మంచిది ప్రక్క భాగాల్లో కొవ్వుని తగ్గించుకోవటానికి పోసలు డిస్కులు కానీ వీటన్నిటిని కూడా ఆరోగ్యకరంగా ఫ్లెక్సిబిలిటీలో ఉంచుకోవటానికి ఈ స్పైనల్ ట్విస్టింగ్ అర్ధమచేంద్రాసన్ బాగా ఉపయోగపడుతుంది ఎలా ఇప్పుడు మనం చూద్దాం అట్లా కాళ్ళు చాపేసి కూర్చున్న తర్వాత కుడి కాలిని మోకాల్ దగ్గర నుంచి మడిచి ఎడమకాయలు కింద నుంచి తీసుకొచ్చి సీటు భాగం దగ్గర పెట్టేస్తాం ఎడమకాల్ని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి కుడి మోకాల్ దగ్గర అట్లా నుంచోబెట్టి ఇప్పుడు కుడి చేత్తో ఎడమకాయలు పైనుంచి చేతిని అట్లా వేసేసి చేత్తో కాలు నెట్టుకుంటూ నడుమును ట్విస్ట్ చేయాలి ఈ కుడి చేత్తో పాదాన్ని అట్లా ఎడమ పాదాన్ని పట్టుకుంటాం ఎడమ చేతిని వెనక భాగంలో అట్లా పెట్టేసి మెడని నడుముని ఎడం వైపు కట్ల ట్విస్ట్ చేయాలి ఇలా కదలకుండా ఆసనంలో ఉండాలి ఇప్పుడు వరకు చేయు స్థితి అయింది ఇప్పుడు ఆసన స్థితి ఆసన స్థితిలో కదలకుండా స్థిరముగా ఉన్నప్పుడు ఏ భాగాల్లో మీకు నొప్పి ఆ భాగానికి ఆసనం బాగా ఉపయోగపడుతుందని అర్థం అనమాట అలాగే మనసును నొప్పొచ్చే భాగాల మీద పెట్టి మనం గమనిస్తూ ఆసన స్థితిలో ఉండాలి కొత్తవారు ప్రారంభంలో చేసేటప్పుడు మనకి ఐదారు సెకండ్లు పది సెకండ్ల కంటే ఉండలేని విధంగా నొప్పి వస్తుంది ఉండలేనప్పుడు మెల్లగా తీసేస్తాం బాగా బొజ్జెక్కు ఉన్నవారికి తొడలెక్కు ఉన్నవారికి అంత బాగా రాదు మీకు ఎంతవరకు కాళ్ళు అట్లా మడిచినప్పుడు వస్తే అంతవరకు మంచవచ్చు నడుమును ఎంతవరకు తిప్పటానికి అవకాశం వస్తే అంతవరకు తెప్పొచ్చు ఒకవైపు అర్థమేంద్రాసం చేసిన తర్వాత అలా కాళ్ళు చాపి ఐదు పది సెకండ్లు రిలాక్స్ అయ్యి మరలా రెండో వైపుకి ప్రయత్నం చేస్తాం ఈసారి ఎడమకాల్ని మోకాళ్ళ దగ్గర మడిచి కుడి తొడ దగ్గరికి తీసుకువెళ్తాం కుడికాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి ఎడమ మోకాల్ దగ్గర అట్లా నుంచోపెట్టి ఎడమ చేతిని కుడికాలు పైనుంచి వేసేసి మనం అట్లా ఎడమ చేత్తో కుడి పాదాన్ని అట్లా పట్టుకుంటాం నడుముని మెడని కుడివైపుకి అట్లా మీరు ట్విస్ట్ చేయాలి ఎంతవరకు నడుమునట్ల మెలి తిప్పగలిగితే అంత ఫలితం వస్తుంది అలా మీరు ఆసన స్థితిలో కదలకుండా ఉండగలిగితే ఫలితం బాగా వస్తుంది ప్రక్క భాగాల్లో ఆడవారికి ఉండే తొనల్లాంటి కొవ్వు బాగా కరగటానికి ఈ అర్ధమత్స్యంద్రాసనం బాగా ఉపయోగపడుతుంది అట్లా ఒక అర నిమిషం నుంచి నిమిషం వరకు అర్ధమత్సంద్రాసనం స్థిరముగా మనం ఉన్న తర్వాత ఆసనంలో ఉండలేనప్పుడు మెల్లగా విశ్రాంతి స్థితికి ఆసన స్థితి నుంచి చేతులు కాళ్ళు తీసేసి మెల్లగా చాపేసి దండాసనంలో కూర్చుని హాయిగా విశ్రాంతి స్థితిలోకి వెళతాం ఐదు పది సెకండ్లు అట్లా విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు మనం మెలితిప్పినప్పుడు ఆగిన రక్త ప్రసరణ అంతా కూడా మళ్ళా చాపేసి విశ్రాంతి స్థితిలో ఆ భాగాలకు రెట్టింపు వేగంలో వెళ్ళి రక్త ప్రసరణ బాగా అవయవాలకు మెరుగవటానికి ఆసనాలు ఇట్లా ఉపయోగపడతాయి సెకండ్ రౌండ్ కుడికాలుని మోకాల దగ్గర నుంచి మడిచి ఎడమకాలు కింద నుంచి తీసుకొచ్చి సీటు భాగం దగ్గర పెట్టేస్తాం ఎడముకాల్ని మోకాల దగ్గర నుంచి మడిచి కుడి మోకాలు దగ్గర అట్లా నుంచోబెట్టి అప్పుడు కుడి చేత్తో ఎడమకాలు పైనుంచి చేతిని అట్లా వేసేసి చేత్తో కాలు నెట్టుకుంటూ నడుమును ట్విస్ట్ చేయాలి ఈ కుడి చేత్తో పాదాన్ని అట్లా ఎడమ పాదాన్ని పట్టుకుంటాం ఎడమ చేతిని వెనక భాగంలో అట్లా పెట్టేసి మెడని నడుముని ఎడం వైపుకి అట్లా ట్విస్ట్ చేయాలి కొత్తవారు ప్రారంభంలో చేసేటప్పుడు మనకి ఐదారు సెకండ్లు పది సెకండ్ల కంటే ఉండలేని విధంగా నొప్పి వస్తుంది ఉండలేనప్పుడు మెల్లగా తీసేస్తాం అలా కాళ్ళు చాపి ఐదు పది సెకండ్లు రిలాక్స్ అయ్యి మరలా రెండో వైపుకి ప్రయత్నం చేస్తాం ఈసారి ఎడమకాల్ని మోకాళ్ళ దగ్గర మడిచి కుడి తొడ దగ్గరికి తీసుకువెళ్తాం కుడి కాల్ని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి ఎడమ మోకాళ్ళ దగ్గర అట్లా నుంచోపెట్టి ఎడమ చేతిని కుడి కాలు పైనుంచి వేసేసి మనం అట్లా ఎడమ చేత్తో కుడిపాదాన్ని అట్లా పట్టుకుంటాం నడుముని మెడని కుడివైపుకి అట్లా మీరు ట్విస్ట్ చేయాలి ఎంతవరకు అట్లా మెలి తిప్పగలిగితే అంత ఫలితం వస్తుంది ఆసనంలో ఉండలేనప్పుడు మెల్లగా విశ్రాంతి స్థితికి ఆసన స్థితి నుంచి చేతులు కాళ్ళు తీసేసి మెల్లగా చాపేసి దండాసనంలో కూర్చుని హాయిగా విశ్రాంతి స్థితిలోకి వెళతాం ఉష్ట్రాసనం చేయబోతున్నాం ఉష్ట్రము అంటే ఒంటె ఒంటె మూరలేపి చాపినట్లుగా మన శరీరాన్ని మోకాళ్ళ మీద నుంచుని నడుముని వెనక్కి విరిచి వెన్ను విరుస్తాం ఈ ఉష్ట్రాసన వల్ల మెడనొప్పులు నడు నొప్పులు ఉన్నవారికి బాగా తగ్గుతాయి లేని వారికి రాకుండా మంచిగా మేలు చేస్తుంది నడుముకి ఇది థైరాయిడ్ గ్రంథి సమస్యలు ఉన్న వారికి కూడా లేని వారికి కూడా ఈ ఆసనం చాలా మేలు చేస్తుంది మరి వజ్రాసనం వేయగలిగే వారు వజ్రాసనలో కూర్చుని లేవచ్చు మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్న కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుముని వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగా అట్లా పట్టుకుంటాం ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగా అట్లా పట్టుకుంటాం నడుముని మెడని వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం ముందుకు ఉద్యోగ వ్యాపారాల్లో వంగి కూర్చున్నప్పుడు డిస్క్ల మీద వచ్చిన ఒత్తిడి నరాలపైన కలిగిన ప్రెషర్ కూడా బాగా తగ్గుతుంది వెనక్కి విరిచాం కాబట్టి బ్యాక్ బెండింగ్ ఆసనాలు చేస్తే అసలు నడుము మెడ సమస్యలు ఎప్పటికీ రావు కాబట్టి ఇలాంటి ఉష్ట్రాసన్ అలాంటి మంచి ఫలితాలు ఇవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది ఆసన స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు ఆసన నుంచి మెల్లగా తీసేస్తాం మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసంలో రిలాక్స్ అవుతాం నడువు నొప్పి మెడనొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసంలో రిలాక్స్ అవ్వచ్చు మెడనొప్పు నడువు నొప్పు లేని వారు మాత్రం చేతులు విప్ మీద పెట్టుకుని తల భాగాన్ని నేలకానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది కౌంటర్ పోజ్ అంటారు దీన్ని అట్లా వేసేసి తీసేస్తాం సెకండ్ రౌండ్ మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్న కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుమును వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం నడుముని మెడని వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం ఆసన స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు ఆసన నుంచి మెల్లగా తీసేస్తాం మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసంలో రిలాక్స్ అవుతాం నడువు నొప్పి మెడనొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసంలో రిలాక్స్ అవచ్చు మెడనొప్పు నడువు నొప్పి లేని వారు మాత్రం చేతులు వీపు మీద పెట్టుకుని నేల నేలకానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది కౌంటర్ పోజ్ అంటారు దీని అట్లా వేసేసి తీసేస్తాం మీలో కొంతమందికి ఉష్ట్రాసనలో రెండు చేతులు అందలేదు మాకు రాలేదు అని నిరుత్సాహపడతారు అలాంటి వారికి సులభమైన పద్ధతి ఒకటి చూపిస్తాం మోకాళ్ళ మీద నుంచున్న తర్వాత ఒక చేతిని నడుం మీదే ఉంచేసి మరొక చేతిని వెనక్కి తీసుకెళ్లి మడభాగాన్ని పట్టుకుంటాం ఒక పక్కకి మనం ఉష్ట్రాసన ముందు చేసి రెండు చేతులు అందనవారు ఇలా చేయొచ్చు అనమాట రెండు చేతులు చేసినప్పుడు ఎలాంటి ఫలితం వస్తుందో ఒక చేతితో మీరు పట్టుకుని ఉష్ఠ్రాసం చేసినా మీకు అలాంటి ఫలితమే వస్తుంది నడుం ఫ్లెక్సిబిలిటీ లేదు బాగా బెండవనందువల్ల మీకు రాలేదు ఇలా చేసిన తర్వాత మరోవైపు చేయాలి ఈ చేతిని నడు మీద పెట్టుకుని మరో చేతిని మడాన్ని పట్టుకుని అట్లా ఉష్ఠ్రాసం చేస్తాం నడు నొప్పి సయాటిక్ పెయిన్ మెడనొప్పి ఉన్నవారు కూడా ఇట్లా చేయగలిగితే కూడా కొన్ని రోజుల తర్వాత రెండు చేతులు మీకు పూర్తిగా మడాలను పట్టుకునేటట్టు అందటం జరుగుతుందనమాట ఇలా తీసేసి విశ్రాంతి స్థితి ఆసనాలు నాకు రాలేదని మీలాంటి వారి నిరుత్సాహపడకుండా మీలాంటి వారికి కూడా సులభమైన పద్ధతులు ఉంటాయి కాబట్టి ఇట్లాంటివి కూడా మీరు అభ్యాసం చేస్తే ముందు ఈ స్థితి నుంచి పూర్తి స్థితికి తర్వాత మెల్లగా వెళ్ళొచ్చు ఇప్పుడు మనం మత్స్యాసనం చేయబోతున్నాం మత్స్యేంద్రులనే మునివారు కనిపెట్టిన ఆసనం కాబట్టి ఈ ఆసనానికి ఆయన పేరు పెట్టడం జరిగింది పద్మాసనం వేసి నేల మీద చేప తేలినట్లుగా ఈ ఆసనం వేసి అట్లా తేలేవారట ఇది చెప్తే మీకు అనిపిస్తుంది ఏమండి మాకు నేల మీద నడవటమే సరిగా రావట్లేదు నీళ్ల మీద తేలే ఆసనాలు మాకెందుకు అనిపిస్తుంది కానీ అలా చేయకపోయినా మీరు ఇంట్లో ఉండి మత్స్యాసనాన్ని సులభమైన పద్ధతిలో చేసి మెడనొప్పి తగ్గించుకోవటానికి థైరాయిడ్ సమస్య ఉన్న వారు తగ్గించుకోవడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడే ఆసనం పిల్లలు ఎదుగుదల లేకుండా ఆగిపోయిన వారికి థైరాయిడ్ హార్మోన్స్ సిక్రియన్స్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ మత్స్యాసనం పొడుకుని చేసే మత్స్యాసనం సులభమైన పద్ధతిలో చూపిస్తాం ఎందుకంటే మీ అందరికి పద్మాసనం రాదని మాకు తెలుసు కాబట్టి అలా భంగిమ సులభమైంది చూపిద్దాం ముందు ఈ మత్స్యాసనం చేయాలంటే వెళ్ళకిలా పొడుకోవాలి రెండు కాళ్ళని దగ్గరకు జరిపి ఆనిచ్చేసి మనం ఎలా వెలకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపుల అలా అరి నేలకానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలట్ల మాడు భాగం నేలకు ఆంతుంది చేతులు అట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం అప్పుడు చూడండి కంట భాగంలో ఉండే థైరాయిడ్ గ్రంథి బాగా వ్యాకోచం చెందటం వల్ల బ్లడ్ సప్లై ఇప్పుడు ఆగుతుంది ఆసనం తీసిన తర్వాత థైరాయిడ్ గ్రంథికి ఎప్పుడు వెళ్ళినంత బ్లడ్ సప్లై వెళుతుంది ఉద్యోగ వ్యాపారాల్లో మెడని ముందుకు వంచి కూర్చున్నందువల్ల వచ్చిన మెడ నొప్పి తగ్గించుకోవటానికి కూడా ఈ మత్స్యాసనం చూడండి ముందుకు వంచి ఉంచినందువల్ల శ్రమంతా పోయి ఈ మత్స్యాసనం మెడని వెనక్కి వెళ్ళటం వల్ల ఆ డిస్కుల పైన నర్వస్ పైన పడిన ఒత్తిడింత తగ్గిపోతుంది బ్యాక్ నెక్ మజిల్స్ అన్ని కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా ఇట్లా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు సేపు మత్స్యాసనం ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనలో రిలాక్స్ అవ్వచ్చు సెకండ్ రౌండ్ వెళకెలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపుల అలా అరి నేలకానించేసేసి నేల కానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలి అట్లా మాడు భాగం నేలకు ఆంతుంది చేతులట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం బ్యాక్ నెక్ మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా ఇట్లా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు సేపు మత్స్యాసనంలో ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనలో రిలాక్స్ అవ్వచ్చు మెడ నొప్పి సమస్యతో బాధపడేవారు ఉదయం రెండు మూడు సార్లు ఈ మత్స్యాసనాన్ని సాయంకాలం రెండు మూడు సార్లు మత్స్యాసనం చేసుకుంటే చాలా మంచి లాభాలు వారు పొందగలుగుతారు థైరాయిడ్ సమస్య ఉన్నవారు మానకుండా ప్రతిరోజు ఈ ఆసనాన్ని గుర్తుపెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది మీకెవరికైనా పద్మాసనం వచ్చి చేస్తే కాళ్ళు పద్మాసనం వేసి ఇదే విధంగా మెడ నెనక్కి విరవటం పద్మాసనంలో మత్స్యాసనం ఒరిజినల్ పద్ధతి అది మీ అందరి కొరకు సులభ పద్ధతి చూపించాం ఇప్పుడు బోర్లా పడుకుని చేసే భుజంగాసనం చూడబోతున్నాం పాము పడగలేపినట్టు మనం నడుము నుంచి ఛాతీ భాగాన్ని పైకి లేపుతాం ఈ భుజంగాసనం చేయటం ద్వారా థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు తగ్గించుకోవటానికి మెడనొప్పి నడునొప్పి నొప్పి సమస్యలున్న వారు బాగా తగ్గించుకోవటానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది బ్యాక్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయి నొప్పుగా ఉన్న కూడా తగ్గించుకోవడానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది వీపు కొవ్వు కరగటానికి కూడా లావున్న వారికి బాగా మంచిది అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి అట్లా చాపేయాలి రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్ల ఆనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకు నొక్కుంటాం ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది గాలి పేల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పావు నిమిషం సేపు కూడా ఉండొచ్చు ఎక్కడ నొప్పి వస్తుందో మీరు అక్కడే మనసు పెట్టి గమనిస్తూ ఆసన స్థితిలో స్థిరంగా ఉంటే ఫలితాన్ని పూర్తిగా పొందగలుగుతారు పదిహేను ఇరవై సెకండ్ నుంచి హాఫ్ మినిట్ వన్ మినిట్ వరకు ఉండగలిగితే మెడనొప్పులు నడువు నొప్పులు బాగా తగ్గుతాయి ప్రారంభంలో ఐదు పది నుండి తీసేయొచ్చు ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు అట్లా బోర్లా పడుకుని మకరాసనంటారుదే విశ్రాంతి స్థితిలోకి మీరు అట్లా ఉండొచ్చు సెకండ్ రౌండ్ అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళనే కలిపి అట్లా చాపేయాలి రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్ల అనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకి నొక్కుంటాం ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది గాలి పేల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పై నిమిషం సేపు కూడా ఉండొచ్చు పదిహేను ఇరవై సెకండ్ల నుంచి హాఫ్ మినిట్ వన్ మినిట్ వరకు ఉండగలిగితే మెడనొప్పులు నడునొప్పులు బాగా తగ్గుతాయి ప్రారంభంలో ఐదు పది నుండి తీసేయచ్చు ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు మెడనొప్పులు నడునొప్పులు ఉన్నవారండి ఈ ఆసనాన్ని రెండు మూడు సార్లు రిపీట్ చేసుకోవచ్చు కానీ కొత్తలో చేయకూడదు మీరు ఒక ఐదు ఆరు రోజులు అలవాటైన తర్వాత ఈ భుజంగాసనాన్ని ఉదయం రెండు మూడు సార్లు సాయంకాలం రెండు మూడు సార్లు చేస్తే మీకు ఆ మెడనొప్పి నడు నొప్పి పూర్తిగా తగ్గుతాయి లేనివారు చేస్తే రాకుండా ఉంటాయి నెక్స్ట్ మనం శలభాసం చేయబోతున్నాం సెలభం అంటే మిడత మిడత ముందు భాగం ఆనిచ్చి వెనక భాగం పైకి లేపుతుంది కాళ్ళని మనం కూడా మిడత వలే కాళ్ళను పైకి లేపుతాం ఈ శలభాసనం చేయటం ద్వారా సయాటిక్ పెయిన్ తగ్గటానికి ఇది బెస్ట్ ఆసనం అని చెప్పొచ్చు సర్జరీల వరకు వెళ్లకుండా కాలు జాలు సమస్యని తొంటిలో గుండా తొడలో గుండా పిక్క వరకు కాలు జాలుగా లాగుతుంది దాన్ని సయాటిక్ పెయిన్ అంటారు దాన్ని తగ్గించటానికి ఇది బాగా పనికొస్తుంది ఆడవారికి తొడలు సీటు బాగా తగ్గటానికి ఈ శలభాసన అద్భుతంగా ఉపయోగపడుతుంది బార్లా పడుకుని రెండు కాళ్ళను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్ళను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం ఇది చాలా కష్టంగా ఉంటుంది అట్లాగే మనం యాసనంలో పది ఇరవై సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి అప్పుడు సాయటికినర్ ఒత్తిడి గురైంది ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది సెకండ్ రౌండ్ రెండు కాళ్లను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్ళను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం ఇది చాలా కష్టంగా ఉంటుంది అట్లాగే మనం యాసనంలో పది ఇరవై సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి అప్పుడు సాయాటికినర్ ఒత్తిడి గురైంది ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది ఉండలేనప్పుడు తీసి అలా మెల్లగా విశ్రాంతి స్థితిలో ఉంటారు ఇప్పుడు ఎవరికైతే కాలు జాలు ఎక్కువగా ఉండి రెండు కాళ్ళు పైకి లేవటం కష్టంగా ఉందో అలాంటి వారికి కూడా ఫలితం పొందటానికి ఒక కాలునే మీరు పైకి లేపి ఆపొచ్చు ఏ కాలు సమస్య ఉందో ఆ కాలు ఒక్కదాన్నే పైకి లేపి మరొక కాల్ని చాపేసేట్ల నేల మీద ఉంచుతారు అలా ఒక కాలు అయితే ఎక్కువగా లేపటానికి అవకాశం ఉంటుంది ఇలా సెలవాసనని ఏకపాదంతో చేయొచ్చు ఇలా నిమిషం రెండు నిమిషాలు సేపు కూడా మీరు స్థిరమగా కదలకుండా ఉండొచ్చు అలా దింపేసిన తర్వాత ఆ కాలు నేల కానిచ్చి మరో కాలుని పైకి లేపి కూడా సెలభాసన ఇలా కూడా మీరు చేయొచ్చు వచ్చిన వారికి రెండు కాళ్ళు లేపి ఆపటం వల్ల ఫలితం బాగా ఉంటుంది రాని వారికి ఇలా చేసిన పూర్తి ఫలితాన్ని వారు కూడా పొందగలుగుతారు అలా తీసేసి విశ్రాంతి స్థితిలో హాయిగా మకరాసన్ రిలాక్స్ అవుతారు ఇక మీ అందరికి ఇష్టమైన ఆసనం చివరిలో చూపిస్తున్నాం శవాసన్ రాజుగారు ఇది మాకు బాగా వచ్చండి అని మీరు అందరూ అనుకుంటున్నారు అన్నాసనాల కంటే ఇదే కష్టం అండి ఎందుకంటే శరీరాన్ని అట్లా మనం పడేయొచ్చు కానీ మనసుని అటు ఇటు వెళ్ళనివ్వకుండా పూర్తిగా శవంలాగా ఆలోచనలు కూడా లేకుండా రిలాక్స్ అయ్యే స్థితికి వెళ్ళాలి పగలంతా పని పనిచేసిన శరీరానికి రాత్రిపూట నిద్ర అలాంటి విశ్రాంతినిస్తుందో ఆసనాలు అరగంట గంట సేపు చేసిన తర్వాత శరీర అవయవాలన్నిటికీ చక్కటి విశ్రాంతినిచ్చే శవాసన్ చెయ్యాలి అలా శవాసం చేసే విధానంలో వెల్లకిలా పడుకున్న తర్వాత కాళ్ళని అట్లా వాల్చేసేయాలి ఎక్కడా పట్టుండకూడదు చేతుల్ని వాల్చేసేయాలి ఇక పాదాల బరువు మనకేమీ లేనట్టుగా వదిలేయాలి పిక్కల బరువు ఏమీ లేనట్టుగా పిక్కలు నావి కాదన్నట్టు మీరు దాని నుంచి మనసును తొలగించేసేయాలి తర్వాత కాళ్ల బరువు మొత్తం లేనట్టుగా భావించాలి వీపు భాగాన్ని ఛాతీ భాగాన్ని తల భాగాన్ని మెడ భాగాన్ని అన్నిటినీ ఏ విధముగా మనసులోకి రానివ్వకుండా ఎక్కడా మనసు శరీరం మీదకి వెళ్లకుండా అట్లా వదిలేసి పూర్తిగా రిలాక్స్డ్ స్థితిలోకి మీరు వెళితే ఐదు నిమిషాలు శవాసన వేసేసరికి గంటసేపు పడుకుంటే అంత రిలాక్సేషన్ మీకు లభిస్తుందో ఐదు నిమిషాలు శవాసనలో అంత ఉపశమనాన్ని మీరు పొందగలుగుతారు ఆసనాలు చేసినప్పుడు కలిగిన బడలికంతా పోగొట్టుకోవటానికి శవాసన్ చక్కగా అభ్యాసం చేయండి ఇలా శవాసనంతో ఆసనాల కార్యక్రమాన్ని ముగిస్తున్నాం ఇప్పటి వరకు మేము చూపించిన యోగ విద్యను మీరందరూ కూడా కుటుంబ సమేతంగా చూస్తూ ఆచరించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు రోజుకు రెండు మూడు ఆసనాల్ని కొత్త కొత్తగా వాటిని కూడా మధ్యలో మీకు చూపిస్తూ ఉంటాం అంచేత మానకుండా చూస్తే మీకు అన్ని లాభాలను కలిగించే ఆసనాలు అందరూ సులభంగా చేయగలిగే అందించే అవకాశం ఉంటుంది మనం జూన్ మాసాన్ని యోగా మాసంగా భావించి నెలంతా తిరకరణ శుద్ధిగా ఇలా యోగాసనాల్ని ప్రాణాయామ విద్యల్ని అభ్యాసం చేస్తే ఇరవై ఒక్క రోజులు చేసేసరికి అది అలవాటుగా మనకు మారిపోతాయి ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటి సందర్భంగా మనం ఒకరోజు చేయటం కాకుండా ఇక్కడ నేర్చుకున్న ఈ విద్యను సంవత్సరం పొడుగునా మనం ఆచరించగలిగితే ఆయురారోగ్యాలతో ఆనందంగా మనం జీవించవచ్చు మన ఋషులు ఇచ్చిన సంపద యోగ సంపద ప్రపంచ దేశాలు వారందరూ చేస్తున్నారు మనం మాత్రం ఇంకా దూరం చేసుకుంటున్నాం యోగ విద్యని దీన్ని అందరూ ప్రతి కుటుంబంలో ఒక భాగంగా చేసుకుని ఆచరించాలని మా అందరి ప్రయత్నం కూడా అటు ప్రభుత్వ ప్రయత్నం మా అందరి ప్రయత్నం కూడా బయటికి వెళ్లి వ్యాయామాలు జిమ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు అలసట ఆయాసం వస్తే గుండె వేగం పెరుగుతుంది మానసిక ఒత్తిడి కూడా కొంత పెరగొచ్చు కానీ అదే చూడండి కదలకుండా కూర్చొని ఒక చోటే బయటికి వెళ్లకుండా తోడవసరం లేకుండా కూడా గుండె వేగాన్ని తగ్గిస్తూ శ్వాసల వేగాన్ని తగ్గిస్తూ మనసుకి ప్రశాంతతను అందేటట్లు చేస్తూ శరీర అన్న అవయవాలకి మంచి లాభాన్ని చేకూర్చి ఎన్ని గంటల పని చేసినా మెడనొప్పి నడు నొప్పి రాకుండా చేసుకునే ఇలాంటి ఆసనాలు ప్రాణాయామాలని మీరందరూ మానకుండా సంవత్సరం పొడగన కొనసాగించాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారములు